ఇటీవలి కాలంలో ఒక వార్త సోషల్ మీడియాలో భలే వైరల్ అయ్యింది. చంద్రుడిపై శివలింగం కనపడింది. ఇది విన్న వెంటనే మనలో ఒక ప్రశ్న, ఇది నిజమా లేక దైవలీలా? కొంతమంది అంటున్నారు, చంద్రుని ఉపరితలంపై శివలింగంలాంటి ఆకారం కనపడింది. ఆ ఫోటో చూస్తే నిజంగానే లింగాకారంలో ఉన్నట్లు అనిపిస్తుంది. భక్తులు చెబుతున్నారు, ఇది శివుడి మహిమ, ఆయన సాక్షాత్కారమే అని. భూమిపై లింగాలు ఏకశిలగా పుట్టినట్లే చంద్రుడిపై కూడా ఆయన శక్తి వ్యక్తమైందని. కాని శాస్త్రవేత్తలు చెబుతున్నారు, చంద్రునిపై ఎన్నో రాళ్లు పర్వతాలు ఉన్నాయి. అవి కొన్నిసార్లు మన కంటికి దేవరూపంలాగా కనిపిస్తాయి. అది మన భక్తి మనసు చూపే దృశ్యమని వారి వాదన. ఇది సహజసిద్ధమైనా లేదా దైవలీలైనా చర్చ మాత్రం ఆగడం లేదు. మన శాస్త్రాలలో చంద్రుడు శివుని మస్తక ఆభరణం అని చెప్పబడింది. అందుకే చంద్రుడిపై శివలింగం కనిపించిందని చెప్పడమే మనకు భక్తి పులకరింపును కలిగిస్తోంది. నిజమా కాదా అన్నది పక్కన పెట్టినా ఈ విశేషం మన మనసులో అహో శివమహిమ అనే భావన కలిగిస్తోంది. అందుకే ఇదొక మిస్టరీ, ఒక విశ్వాసం, ఒక ఆధ్యాత్మిక ఆలోచన. చంద్రుడి మీద శివలింగం నిజంగానే ఉందా, లేక ఇది మన భక్తి చూపే దైవ సంకేతమా? మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో తప్పక రాయండి.